నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు చాలా శక్తివంతమైన ఒక రోజు అండి. మంగళవారం ప్లస్ మనకి అష్టమి తిథి అండి. వారాహి అమ్మవారికి ఇష్టమైన రోజులలో పంచమి తిథి కానీ లేదంటే కనుక అష్టమి తిథులని, అమావాస్య పౌర్ణమి రోజులని మనం ప్రత్యేకంగా పూజలు చేస్తూ ఉంటాం. అటువంటి రోజులలో ఈ రోజు చేయవలసిన పరిహారం అనేది చాలా వరకు కూడా శక్తివంతమైన ఒక పరిహారం అండి. ఇప్పుడు చూపించిపోయే ఈ ఆకు కనుక మీకు ఎవరైనా మీ ఎవరికైనా సరే దొరికితే కనుక నిజంగా అదృష్టవంతులే అండి. ఇది మనం చెప్పడం కాదండి, పురాణాలలో చెప్పబడిన ఒక విషయం. ఒక మంగళవారం నాడు అష్టమి తిథి రోజున ఈ పరిహారం కనుక చేయగలిగితే నిజంగా అండి మనకి లక్షల్లో ఆదాయం అనేది పెరుగుతుందండి. ఆదాయం సంపాదించడానికి కానీ ఉన్న సంపాదనని పెంపొందించుకోవాలి అని అన్నా కూడా మనకి ఇలాంటి పరిహారాలు అనేది చాలా వరకు కూడా ఉపయోగపడతాయి. ఇంకా ఈరోజు చూడబోయే పరిహారం ఏంటి అనేది ఈ వీడియోలో పూర్తిగా చూద్దామండి. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మన వీడియోస్ అన్నీ కూడా ఎంతో మందికి మీరు షేర్ చేస్తున్నారు, అందువల్ల చాలామంది అద్భుతాలను చూస్తున్నారు, వాళ్ళ కష్టాల నుంచి బయటపడుతున్నారండి. అలాగే ఈరోజు చూడబోయే ఈ వీడియోకి మంచి మంచి రెస్పాన్స్ కూడా వస్తుందండి. ఎందువల్లంటే చాలా ఈజీ అయిన పరిహారం అండి. ఇంకా ఇలా చూసి వాళ్ళ కమెంట్స్ని మనకు పంపిస్తూ ఉన్నారు, కొన్ని వందల మంది కమెంట్స్ పంపిస్తున్నారండి. అలాంటి వాటిల్లో నేను ఈరోజు మీకు ఒకటి చూపిస్తానండి, చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఒక ఆవిడ ఏమంటున్నారనంటే, నమస్తే మేడం, నేను మీరు చెప్పిన పరిహారాలు నిజంగా అంటే అండి చక్కెర డబ్బాలో తెల్ల కాగితం మీద నేను గుడ్ న్యూస్ వినాలి అని వినాలి అని రాసి పెట్టాను. సాటర్డే నైట్ పదిన్నరకి గుడ్ న్యూస్ విన్నానక్క. అంటే ఒకళ్ళు ఇల్లు కొనడం కోసం డబ్బులు సహాయం చేస్తాము అని చెప్పి వాళ్ళు ఫోన్ చేశారంటండి. Thank you అక్క అని చెప్పి ఒక ఆవిడ పంపించారండి. అంటే అమావాస్యకి మూడో రోజున వచ్చే నెలవంకని చూస్తే గనక నిజంగా చాలా అద్భుతం అండి. అంతేకాకుండా ఆ రోజు పంచదార డబ్బాలో మనం ఒక గుడ్ న్యూస్ వినాలి అని చెప్పి రాస్తే గనక నిజంగా గుడ్ న్యూస్ ఖచ్చితంగా మనం వినగలుగుతాము అని చెప్పిన దానికి చాలామంది మంచి రెస్పాన్స్ అయ్యారండి. అంటే వాళ్ళకి జరిగిన అద్భుతాలను మనకి షేర్ చేస్తున్నారనమాట. ఇప్పుడు ఈవిడ కూడా మనకి అలాగే చెప్తున్నారు, మంచి గుడ్ న్యూస్ నేను విన్నానక్క అని. అలాగేనండి ఏదైనా సరే చిన్న చిన్న పరిహారాలు మనం నమ్మకంతో చేస్తే కనుక ఖచ్చితంగా జరుగుతాయండి. అలాగే ఈరోజు చూడబోయే వీడియో అనేది చాలా అద్భుతమైన ఒక వీడియో అండి. ఈరోజు మంగళవారం అండి, చక్కగా అమ్మవారికి ఇష్టమైన రోజు అష్టమి తిథి కూడా కాబట్టి అష్టమి తిథి ఈరోజు మధ్యాహ్నం వరకే ఉందండి. నిన్న మధ్యాహ్నం నుంచి ఈరోజు మధ్యాహ్నం వరకు అంటే అండి సూర్యోదయం తర్వాత ఈ అష్టమి తిథి అనేది ఉంటే కనుక ఈ రోజు అంతా కూడా మనం ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇంకా ఈ రోజు కనుక మనకి దొరకవలసిన ఆకు, అదృష్టాన్ని కలిగించే ఒక ఆకు ఏంటి అంటే గోరింటాకండి. మన గోరింటాకు చెట్టు అనేది అందరి ఇళ్లలో ఉంటుంది. మీకు అందరికీ తెలుసు గోరింటాకుకు ఉన్న శక్తి ఏంటి అని. లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించడం మటుకే కాకుండా వారాహి అమ్మవారిని తలుచుకొని ఈరోజు అష్టమి తిథి రోజున మనం ఇలా చేయగలిగితే అండి నిజంగా చాలా అద్భుతం అండి. ఈ అష్టమిని అశోక అష్టమి అని కూడా అంటారండి. ఎందువల్లంటే సీతాదేవి అప్పట్లో అశోకవనంలో ఈ గోరింటాకు చెట్టు కిందే కూర్చునేవారంటండి. గోరింటాకు చెట్టుతోటి అమ్మవారు మాట్లాడేవారంట, సీతాదేవి అమ్మవారు మాట్లాడేవారంట. తన కష్టాలను చెబుతూ రాముణ్ణి వదిలేసి వచ్చిన వచ్చినప్పుడు తను ఎంత బాధపడిందో ఆ గోరింటాకు చెట్టుకు తెలుసండి. ఆ ఆకులు మాట్లాడుతున్నప్పుడు చక్కగా తలూపినట్టు అటు ఇటుగా కదులుతూ ఉండేవంటండి ఆకులు. అందువల్ల అలాగ ఎప్పుడైతే ఆ రాముడు సీతాదేవిని తీసుకువెళ్ళిన తర్వాత ఆ సీతాదేవి ఒక వరాన్ని గోరింటాకు చెట్టుకి ఇవ్వాలి అని చెప్పి శ్రీరాముడి దగ్గర అడిగినప్పుడు గోరింటాకు చెట్టు ఏమని కోరింది అని అంటే, అమ్మవారు సీతా సీతాదేవి అమ్మవారు ఎంత కష్టాలు పడ్డారో మేము విన్నాము, అందువల్ల ఇటువంటి కష్టాలు ఏ ఆడదానికి రాకూడదు, అంటే భార్యాభర్తలందరూ కలిసి ఉండాలని, వాళ్ళు కనుక కలిసి ఉండాలి అని అంటే కనుక ఈ గోరింటాకు అనేది ఎవరి చేతికైతే మనం పెట్టుకుంటామో వాళ్ళు నిజంగా ఇలాంటి కష్టాల నుంచి దూరం అవుతారు అని చెప్పి గోరింటాకు చెట్టుకి ఆ శ్రీరాముడు వరంగా ప్రసాదించారంటండి. అందువల్ల గోరింటాకుకి చాలా శక్తి ఉందన్నమాట. అందువల్ల ఇటువంటి అష్టమి తిథి రోజున ఈ రోజైనా సరే రేపైనా సరే, రేపు కూడా మంచి రోజు శ్రీరామనవమి అండి. అందువల్ల మీరు చక్కగా ఈ గోరింటాకుని తెచ్చుకొని నూ రుబ్బుకొని నూరుకోవటం అలాంటివి పనులు చేయండి ఫ్రెండ్స్. అంతేకాకుండా ఈరోజు సాయంత్రంలోపు మీకు గోరింటాకు చెట్టు పక్కనే ఉంటే గనక చక్కగా మీరు ఆకులని కోసి తెచ్చుకోండి. ఈ ఆకులతో మనం చేయవలసింది ఏమీ లేదండి. నిజంగా ఈ గోరింటాకు ఆకులతో మీరు ఒక దీపారాధన చేయాలని అనుకున్న వాళ్ళు ఒక చిన్న రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ తీసుకొని చక్కగా దాని మీద ఒక పది ఆకులనో పన్నెండు ఆకులనో వేసి దాని మీద ఒక ప్రమిదతో దీపారాధన అమ్మవారి ముందు వెలిగించండి. ఈరోజు అష్టమి తిథి కాబట్టి. అలా చేయడానికి కుదరలేదక్క అని అనుకున్న వాళ్ళు మీరేం చేస్తారనంటే కొన్ని ఆకులని ఒక గాజు కప్పు కానీ గాజు గ్లాసు కానీ తీసుకోండి, ఒక గాజు గిన్నె కానీ, మీ దగ్గర గాజుతో చేసిన ఏ సామాన్ అయితే ఉందో అలాంటి ఒక వస్తువుని తీసుకోండి. తీసుకొని అందులో ఏం చేస్తారనంటే కొన్ని ఆకులని గోరింటాకు ఆకులని కొన్ని ఆ కప్పులో కానీ గ్లాసులో కానీ వేయండి. వాటితో పాటు మీరు ఏం చేస్తారనంటే నిజంగా మనకి ఆదాయం పెరగాలి అని అన్నా కూడా లక్షల్లో ఆదాయం సంపాదించాలి, మనం చక్కగా లైఫ్లో సెటిల్ అవ్వాలన్న ఆశ అనేది అందరికీ ఉంటుందండి. దానికి తగిన హార్డ్ వర్క్ కూడా మేము చేస్తున్నాం అక్క, అయినా సరే మాకు ఫలితం కనిపించటం లేదు అని అనుకున్న వాళ్ళు ఇలాగా గోరింటాకు ఆకులతో చేసే దీపారాధన చాలా శక్తివంతమైనదండి. అంతేకాకుండా మన ఇంట్లో అండి మనం ఏదైతే కనుక సంపాదించిన డబ్బులు మన దగ్గర మన పర్సులో ఉంటాయి కదా, ఒక యాభై రూపాయలు వంద రూపాయలు ఉంటాయి కదా, అవి ఏం చేస్తారనంటే గిన్నెలో మనం కొన్ని ఆకులని గోరింటాకు ఆకులని తీసుకుంటాం కదా, ఇలాగ మట్టి కప్పు ఉన్నా కూడా చాలా మంచిదండి, అలాగైనా తీసుకోండి. తీసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే మీ దగ్గర ఉన్న డబ్బు నోటులని, మీ దగ్గర వంద రూపాయల నోటు, రెండు వందల నోటు, ఐదు వందల నోటు, మీ దగ్గర ఎంత డబ్బు అయితే ఉందో ఆ డబ్బులని ఈ మా గోరింటాకు ఆకుల మీద పెట్టండి ఫ్రెండ్స్. మీరు బీరువాలో డబ్బు ఉందనుకోండి, బీరువాలో ఈ గిన్నె తీసుకువెళ్ళి ఆ డబ్బు ఆ గిన్నె మీద పెట్టండి, అంటే గోరింటాకు వేసిన ఆకుల మీద పెట్టండి. మీ దగ్గర బంగారం ఉందనుకోండి, నిజంగా బంగారం అంటే ఒక చైన్ కానీ గొలుసు కానీ ఏదైనా సరే ఒక వస్తువు పెట్టినా కూడా చాలా మంచిది. అది పది రెట్లు పెరుగుతుంది అనడం ఒక ఐదీకంగా చెప్పబడుతుందండి. అది కూడా ఈ రోజున ఈ అష్టమి తిథి రోజున ఇలా చేయడం అనేది చాలా అద్భుతం అండి. అందువల్ల మీరు ఈ ఆకుని మీరు అమ్మవారి ముందు ఈ గిన్నెలో వేస్తాం కదా, ఆకుని అమ్మవారి ముందు పెట్టి చేసినా సరే, లేదంటే కనుక మీరు బీరువాలో తీసుకువెళ్ళి బీరువాలో ఇలాగా బంగారం కానీ డబ్బులు కానీ మీ దగ్గర ఉన్న డబ్బులు కానీ ఆ గిన్నె మీద ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా అలాగా మీ దగ్గర బంగారపు వస్తువులు ఏదైతే ఉన్నా, ఒక చిన్న గ్రాము ఉన్నా కూడా అండి, అక్క మా దగ్గర బంగారం లేదు అని బాధపడే వాళ్ళు కూడా ఉంటారండి. అలా లేని వాళ్ళు కనీసం డబ్బునైనా సరే, మీ దగ్గర పది రూపాయల నోటు ఉన్నా సరే, యాభై రూపాయల నోటు ఉన్నా సరే, ఎంత డబ్బు ఉంటే అంత ఆ గిన్నెలో వేసిన మా గోరింట ఆకుల మీద ఆ డబ్బును పెట్టండి. బంగారం ఉందనుకోండి, మీ దగ్గర బంగారం ఉంటే కనుక ఒక గ్రామ్ బంగారం ఉన్నా సరే, ఒక ఉంగరం ఉన్నా సరే, గాజులు కానీ చైన్ కానీ మీ దగ్గర ఏ వస్తువు ఉంటే ఆ వస్తువు వాటి మీద పెట్టండి ఫ్రెండ్స్. నిజంగా ఏదైతే మనం పెడతామో నిజంగా అవి పది రెట్లు పెరుగుతాయండి. ఆదాయం అనుకోండి చక్కగా వందల్లో కాదు లక్షల్లో పెరుగుతుందని మనకి శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. ఈ రోజు ఇలా చేసి చూడండి, చాలా అద్భుతమైన రోజు అనమాట. ఇంకా అలా పెట్టిన బంగారం కానీ డబ్బు కానీ మీరు అమ్మవారి ముందు పెట్టినా సరే, బీరువాలో పెట్టినా సరే ఈ రోజు అంతా కూడా అలా ఉంచేసేయండి. ఇంకా అక్క ఈ రోజు నేను ఈ వీడియో చూడలేదక్క, మేము తర్వాత అంటే రేపు పెట్టచ్చు అని అనుకున్న వాళ్ళు రేపైనా పెట్టచ్చండి. రేపు శ్రీరామనవమి చాలా మంచి రోజు, ఇలా కూడా చేసుకోండి మీరు. అక్క అలా పెట్టిన తర్వాత అంటే అండి రేపు బుధవారం కదా, బుధవారం నాడు పెట్టినా సరే మీరు ఆ రోజంతా కూడా ఉంచేసి తర్వాత గురువారం శుక్రవారం వస్తుంది కాబట్టి ఆ రోజు తీయకండి. ఆ రెండు రోజులు అంటే మూడు రోజులు అలాగే ఉంచేసేయండి. శనివారం నాడు మీరు తీసేసి ఆకులని అంటే గోరింటాకు ఆకులని వాడిపోయి ఉంటాయి కదా, అవి ఎక్కడైనా సరే చెట్లలో అయినా సరే మీరు పడేయచ్చు అనమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.